Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ సినభాషాగాళ్ళ అతి తట్టుకోలేకపోతున్నాం అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పెద్ద భాష అంటే పాకిస్తాన్ అని, చిన్న భాష అంటే బంగ్లాదేశ్ అని. ఇక ఫాకీగాళ్ళ గురించి తెలిసిందే, బికారీ యదవలు. కొన్ని డాలర్స్ ముష్టి పడేస్తే చాలు ఏ ఫాకీ పని చేయడానికైనా సిద్ధపడిపోతారు. బిగినింగ్ నుంచే వాళ్ళ హిస్టరీ అదే అనమాట. కానీ మొన్నటిదాకా బంగ్లాదేశ్ గాళ్ళు షేక్ హసీనా పాలనలో కాస్త డెవలప్మెంట్ వైపే ఉండేవాళ్ళు. కానీ ఈ చిన్న భాష కంగులుగాళ్లకు సడన్గా ఏం మాయరోగం కుట్టిందో కానీ ఆమెని ఉన్నపలంగా తరిమేసి ఆమె ఇంటిని లూటీ చేసేసి దేశాన్ని కుక్కలు సింపిన ఇస్తరాకు చేసేసుకొని అందులోనే పొర్లి దొల్లుతున్నారన్నమాట. ఇప్పుడు వాళ్ళ సిచ్యుయేషన్ ఏంటంటే, అడుక్కు తిందాం అన్నా కూడా ముష్టి వేసేవాళ్ళు లేరు ఆ దేశంలో. ఎందుకంటే అందరూ అడుక్కు తింటున్నారు కాబట్టి. ఏ షాప్ కనిపిస్తే ఆ షాప్ని, ఏ వెహికల్ కనిపిస్తే ఆ వెహికల్ని లూటీ చేసేయడం, ఆ పూటకు అది తినడం, అది వాళ్ళ సిచ్యుయేషన్. ఇట్లాంటి ముష్టి దేశానికి యూనస్ ఖాన్ అనే ఒక ముష్టి తాతగాడు టెంపరరీ పిఎం అయ్యాడు. ఆడు మొన్న చైనాకి వెళ్ళి ఇండియా ప్రధాన భూభాగానికి ఇంకా ఇండియన్ ఈస్టర్న్ స్టేట్స్కి కనెక్టివిటీగా ఉన్న ఇరవై రెండు కిలోమీటర్ల కారిడార్, దాన్ని ముద్దుగా చికెన్ నెక్ అంటుంటాం కదా, దాన్ని కట్ చేసేసి ఆ సెవెన్ స్టేట్స్ని బంగ్లాదేశ్లో కలిపేసుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ చేసేస్తాం అని కామెడీ చేశాడు. ఆడికి ఆడి దేశంలో తినడానికి టికానా లేదు. అయినా కూడా ఇలా ప్రగల్భాలు పలకడానికి రీజన్ ఏంటంటే, ఆడి హౌలే మాటలు నమ్మి ఆ చైనా షింగ్షాంగ్ షూగాడు ఇండియా మీద ద్వేషంతో కాస్త ముష్టి పడేస్తే దాంతో ఆ ఫూట పండగ చేసుకోవచ్చు అని అంతే. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ పెట్టబోతున్నారంట. ఆ ఎలక్షన్స్లో ఈ తాతగాడు డ్యామ్ షూర్గా ఓడిపోతాడని ఆడికి కూడా తెలుసు. అందుకే జనాన్ని రెచ్చగొట్టేసి మైనార్టీలైన హిందువులపైన హేయమైన దాడులు చేయిస్తున్నాడు. మొన్న A P deputy C M Pawan Kalyan కూడా ఒక ఒళ్ళు గగురు పొడిచే ఉదంతం గురించి ట్వీట్ పెట్టాడు. అందరూ చూసే ఉంటారు. అట్లాంటివి కోకొల్లలు జరుగుతున్నాయి ఆ కంగులు దేశంలో. ఇక అంతేకాకుండా ఇండియాని రెచ్చగొడుతూ ఇండియన్ సెవెన్ స్టేట్స్ అయిన ఈస్టర్న్ స్టేట్స్ని లాక్కొని గ్రేటర్ బంగ్లాదేశ్ ఏర్పాటు చేస్తాం అని ఆడి పార్టీ కుత్తేగాళ్ళ చేత ఆగమాగం చేయిస్తున్నాడు. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు ఇండియా యాక్షన్ తీసుకుంటే దాన్ని పొలిటికల్ మైలేజీకి వాడుకొని ఎలక్షన్స్లో గట్టెక్కాలనేది యూనిస్ ఖాన్ తాతగాడి ప్లానింగ్ అనమాట.
అసలే ఇది నయా భారత్, అందులోనూ మోడీ రూలింగ్. సెవెన్ స్టేట్స్లో ఏ ఒక్క స్టేట్లో అయినా ఇంచు భూమిని ఆక్రమించిన నెక్స్ట్ డే బంగ్లా రాజధాని ఢాకా నడిబొడ్డులో ఇండియన్ ఫ్లాగ్ ఎగురుతుందని ఆ చిన్న భాషాగాళ్ళకు కూడా బాగా తెలుసు. అయినా కూడా కుత్తే చేష్టాలు చేస్తూ ఉంటారు మరి, ఎందుకంటే పొలిటికల్ మైలేజీ కోసం. ఒకప్పుడు ఈ బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఈ రైట్లో ఉన్న పాకిస్తాన్ గల్లే ఈ లెఫ్ట్లో ఉన్న ఈ కంగ్లుగాలను రూల్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ అరాచకాలు తట్టుకోలేకపోతున్నాం అని ఇండియా కాళ్ళు పట్టేసుకుంటే నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా ఆ ఫాకీగాళ్లతో యుద్ధం చేసి ఈ కంగ్లుగాళ్ళకి సెపరేట్ దేశం వచ్చేలా చేసింది. అలా ఏర్పడ్డదే ఈ చిన్న భాష బంగ్లాదేశ్ అన్నమాట. మరి వాళ్ళకి ఆ విశ్వాసం ఉండాలి కదా, కానీ లేదు. ఒక్కటైతే నిజం, మమతా బెనర్జీ లాంటి పొలిటికల్ చీడ పురుగులు తమ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఇల్లీగల్గా ఇలా కంగులుగాలను వెస్ట్ బెంగాల్లోకి లక్షల్లో ఇంపోర్ట్ చేసుకొని వాళ్లకు ఫేక్ ఓటర్ ఐడీస్ ఇచ్చి మరీ పొలిటికల్ అడ్వాంటేజెస్ కోసం మేపుతూ ఉన్నంత కాలం ఈ కంగులుగాళ్ళు కాక్రోచుల్లాగా ఇండియాలోకి వస్తూనే ఉంటారు. ఎందుకంటే అక్కడ తినడానికి ఠికానా కూడా లేదు. ఇక్కడికి వస్తే అంతో ఇంతో తిండి దొరుకుతుంది, వీళ్ళు చెప్పింది చేస్తే పని దొరుకుతుందని. ఇప్పటికైనా వెస్ట్ బెంగాల్ ప్రజలు తెలివి తెచ్చుకొని వచ్చే ఎన్నికల్లో దీదీని ఇంటికి పరిమితం చేయకుంటే వాళ్ళ వల్ల వెస్ట్ బెంగాల్ స్టేట్ మాత్రమే కాదు, ఇండియా కూడా భ్రష్టు పడుతుంది. సూపర్ సోనిక్గా గ్లోబల్ యవనిక పైన దూసుకుపోతున్న భారత్కి రైట్లో ఫాకీగళ్ళు, లెఫ్ట్లో ఈ కంగ్లుగళ్ళు దరిద్రుల్లా తయారయ్యారు. ఇప్పుడు భారతీయులంతా ఏకమయ్యి ఈ కుత్తేగాళ్ళకి ఆ కుత్తేగాళ్ళతో పాలిటిక్స్ చేస్తున్న ఇండియన్ లఫుట్ పొలిటీషియన్స్కి బుద్ధి చెప్పాల్సిన తరుణం అయితే ఆసన్నమైంది అని చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.